జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకుని karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి జెడ్పీ హైస్కూల్ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై టూకే రన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హైస్కూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మేడి అంజయ్య, ఉప సర్పంచ్ పొన్నం అనిల్ గౌడ్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రైవేటు కంటే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నట్లు చెప్పారు. విద్యార్థులకు కావలసిన అన్ని రకాల వసతులు కల్పిస్తున్నట్లు చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే క్రీడలు మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయని చెప్పారు. టూకే రన్ అనంతరం హెడ్ మాస్టర్ తన సొంత ఖర్చులతో విద్యార్థులకు మెడల్స్ ను ప్రదానం చేశారు.
గవర్నమెంట్ స్కూలే చాలా గొప్ప. దయచేసి వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా మన గ్రామంలో ఉన్న మన పిల్లలను మన బడికి పంపే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్క సారుకు ఎంత జీతం మనం ఇస్తున్నాం, మన ప్రభుత్వం ఇస్తుంది. ఒక్కొక్క సారు ఏ ఇంటర్మీడియట్ డిగ్రీ కాదు, వాళ్ళు పూర్తి స్థాయిలో మంచి చదువు క్వాలిఫికేషన్ అయి ఎగ్జామ్ లో పోటీ పడి బడికి టీచర్లుగా ఎంపిక వచ్చిన సార్లను మనం సద్వినియోగం చేసే రీతిలో గ్రామ ప్రజలు సహకరించాలని.
మన గ్రామానికి వస్తే మన పిల్లలు కూడా ఖచ్చితంగా స్పోర్ట్స్ లో డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ వరకు వెళ్ళడానికి ముఖ్యమైన భూమిక పోషించాల్సింది గవర్నమెంట్ స్కూల్స్ అనుకుంటే మన పీఈటీ సార్ వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు మీలో ఉన్న ఉత్సాహాన్ని, మిమ్మల్ని మీలో ఉన్న టాలెంట్ ని ప్రోత్సహించి ముందు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. ఇప్పుడు మా పిల్లల్ని ఖచ్చితంగా అందరూ మా గ్రామం వైపు చూసే విధంగా మీరు అందరూ చేయాలని.